Nellore famous ఎర్రకారం దోశ రెడీ అయిపోయింది. ఇది కొంచెం సిమ్లో పెట్టుకొనే కాల్చుకోవాలి, మరీ హైలో పెట్టుకుంటే బాగోదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో దోశ. కొంచెం ఆయిల్ వేసుకున్నా. బియ్యం బియ్యం రుబ్బేటప్పుడు కొంచెం అన్నం వేసుకోవడం వల్ల దోశలు ఇలా వస్తాయి. ఒక్క రోజుకు స్టాక్ ఉండే పని అయితే వేసుకోవచ్చు దోశ పిండి, ఎక్కువ రోజులు ఉండకుండా. దీన్ని ఇప్పుడు తిరగలు వేసుకుందాం. తిరగలు వేసుకున్నాక ఒక్క ఒక అర నిమిషం ఇలా ఉంచుకొని తీసేసుకోవచ్చు. లోపల కూడా బాగా కాలిపోతుంది. అప్పుడు దోశ రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లో తీసుకుందాం. అంతే, nellore famous dosa ఎర్రకారం దోశ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎర్రకారం దోశలకి ముందుగా బియ్యాన్ని ఒక త్రీ గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ మినపప్పు వేసుకొని నానబెట్టుకొని ఉంచుకున్నాను. వీటిని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇందులో కొంచెం రైస్ వేసుకొని రుబ్బుకుందాం. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఒక గ్లాస్కి త్రీ గ్లాస్ మినపప్పు అయితే సరిపోతాయండి. ఇందులోనే రైస్ వేసుకోవడం రైస్ వేసుకోవడం వల్ల దోశ చాలా రెడ్గా వస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అటుకులైనా వేసుకోవచ్చు. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం, గిన్నెలోకి. ఇది ఒక సిక్స్ అవర్స్ కనుక నానాలి దోశ, అప్పుడే మనకి చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. చాలా బాగుంటుంది ఎర్రకారం దోశ. రెడ్ రెడ్ చట్నీలోకి ముందుగా మనం ఎండుమిర్చిని నీట్గా కడుక్కొని ఉంచుకున్నాను, నానబెట్టుకొని పది నిమిషాలు. నాలుగు ఉల్లిపాయలు, ఒక టమోటో, కొంచెం వెల్లిపాయలు తీసుకున్నాం. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం వీటిని తొడాలు వలుచుకొని. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని మిక్సీలో వేస్తున్నా. దీంతోపాటు ఈ వెల్లిపాయలు కూడా వేసుకోవాలి. దీంతోపాటు ఉల్లిపాయలు, ఉల్లిపాయలే అసలు టేస్ట్ రెడ్ చట్నీకి. ఒక టమోటో వేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసుకొని మెత్తగా మెదిగించుకుందాం. సాల్ట్ వేసుకోవాలి ఇందులోనే. సాల్ట్ వేసాను, మెదిగిపోయింది. దోశలో ఇది కనుక ఎర్రకారం వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ దోశ పిండి బాగా పొంగింది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుందాము మంచిగా. చూడండి బాగా పొంగింది దోశ పిండి. కొంచెం అన్నం కనుక ఒక్క రోజుకి పిండి ఉండేటట్టు అన్నం వేసుకుంటే మాత్రం దోశలు చాలా బాగుంటాయి, రెడ్గా కూడా వస్తాయి దోశలు. ఇప్పుడు ఈ దోశ పెనము బాగా హీట్ అయ్యాక ఇందు మీద కొంచెం ఉల్లిపాయ దిద్దితే దోశ బాగా వస్తుంది. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. రెడ్ చట్నీ మెదిగిపోయింది. దీన్ని మిక్సీ ప్లే గిన్నెలోకి తీసుకుందాం. ఎర్రకారం వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది దోశ. పెనం హీట్ ఎక్కింది. ఇప్పుడు దోశ వేసుకుందాం.
ఆయిల్ వేసుకుందాం ఇందులో. దీని మీద ఈ రెడ్ చట్నీ వేసుకుందాం అక్కడక్కడ. nellore famous dosa ఈ దోశ. అంచులంబిడ కొంచెం వేసుకొని స్ప్రెడ్ చేసుకుందాం.